సేవా సంస్థ వారికి మరొకసారి మన అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ చిత్రపటాన్ని విద్యార్థుల సమక్షంలో అందజేస్తానన్న దాన్ని చేయవలసిందిగా కోరుతున్నాం.
కొంచెం బ్యాక్ వెళ్ళండి.
ప్రవీణ్ గారు కొద్దిగా ముందుకు రండి. అలా అంటే ముందు ముందు కనబడతారు అందరూ. అంతే అంతే. మీరు ముందుకు వెళ్ళకండి.
చాలా చాలా ధన్యవాదాలు సార్. చాలా చాలా ధన్యవాదాలు నేత్రాలయ వారికి. ముఖ్యంగా ముందు అబ్దుల్ కలాం యొక్క చిత్రపటాన్ని చూపిస్తూ మాకు నేత్రానందం కలిగించారు. తరువాత మా విద్యార్థులకి సరైనటువంటి ఎవరైనా ఇబ్బందులు కలిగితే వాళ్ళకి కళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే తమ దగ్గరికి పంపిస్తాం సార్. ధన్యవాదాలు. తదుపరి మా ఆళ్ళ ప్రవీణ్ కుమార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. గతంలో నేత్రాలయకు పంపించాను సార్, మా పాత విద్యార్థులు పంపించాం, వాళ్ళందరూ చూశారు.